హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఇక రెంటింట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది పార్ట్ 8 చేసినాం కదా. ఇక మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ 9 కూడా చేయరని కమెంట్లు పెడుతురు. ఇక వాళ్ళ గురించి పార్ట్ 9 కూడా చేస్తున్నాము.
హలో దోస్తులు, మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారనుకో, మా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి.
అబ్బో చిన్నది కాదు. ఇక కిరాయి ఇళ్ళల్లో వండుకుంటా పుట్టినరోజులు చేస్తారట. పుట్టినరోజులు ఏం పుట్టినరోజులు అమ్మ పుట్టినరోజులు? రెండు మూడు చాక్లెట్లు తెచ్చి మనిషికో చాక్లెట్ ఇయ్యక పుట్టినరోజు చేస్తుందట. ఇక అక్కయ్య నువ్వు రా అని చెప్పబట్టే నన్ను. ఇక పుట్టినరోజు పుట్టినరోజు అనుకుంటా మరి ఎంతమందిని పిలుస్తుందో ఏమో, ఇంటికి ఎంతమంది వస్తారో ఏమో, నా ఇల్లు ఎట్లుంటుందో ఏమో, గోడలు ఎట్లెట్లా కరవేస్తారో ఏమో. ఇక నేను తయారై పోయి చూడాలి మరి. ఏమయ్యా ఉన్నావయ్యా? మన పక్కన కిరాయికి ఉందిగా, ఆ పోరంది పుట్టినరోజు అట. ఇప్పటిదాకా వచ్చి రా అని చెప్పిపోయింది అయ్యా. మరి నేను తయారైతా, తయారై పోతా, నువ్వు అన్నం తిని వండుకో. ఇంకా నేను ఆడనే అన్నం పెడుతుండొచ్చు, తినొస్తా.
ఇక వాళ్ళు పుట్టినరోజుకు పిలిచిరని అన్నం పెడతారని అంటున్నావేందే? ఇక ఇంట్లో అన్నం వండుతావా ఉండవా? సలనమే తిన్నాయి మరి నేను.
ఏందయ్యా పొద్దుగాల ఉండింది ఇంత ఉండనే ఉండే, గదే తిని సపడంటే వండుకో, నేను ఆడనే తినొస్తా. ఇక మళ్ళీ వండుడు ఎందుకు? ఆ పొద్దుటికి సలుపు అవుతుంది, ఎవరు తింటాము, నాకు పడది నీకు పడది. ఇక నువ్వైతే తిని వండుకో, నేను తయారైతా. ఇక పుట్టినరోజు అని చెప్పిపోయింది. ఆ పుట్టినరోజు అంటే మంచి మంచి చీరలు కట్టుకొని మంచిగా తయారవుతారు. ఇక నేను కూడా మంచి చీర కట్టుకుంటా. ఇక నాకు లేకనా అయింది చీరలు. అసలే నేను ఇంటి ఓనర్ని అయితిని. ఓనర్ అంటే ఎట్లుండాలి, అందట్లా నేనే మంచిగా ఉండాలి, మంచి చీర కట్టుకొని పోతా.
ఏందే ఇంకా నీ తయారు ఉడుస్తలేదేందే? ఏ కాలమాయే, చీరే కడుతున్నావు చీర ఇడుస్తున్నావు. ఆ ఏందే?
ఏందయ్యా, నేను తయారు కావద్దా? నేను ఏమన్నా ముసల్దాన్ని అనుకుంటున్నావా ఏంది? అసలే నేను ఈ ఇంటి ఓనర్ని. ఈ ఇంటి ఓనర్ అంటే ఎట్లుండాలి, అందట్లా నేనే మంచిగా కనిపించాలి. ఆడ ఒక్కొక్కరు ఎట్లా తయారవుతారు అనుకుంటున్నావు, నీకేం తెలుసు? ఇంట్లో కూర్చొని ఆడికి వచ్చి చూస్తే తెలుస్తుంది.
అబ్బో ఇక నువ్వు పోయేది పట్నమేం కాదే, గీ ఇంటి పక్కకే. ఇది కూడా మన ఇల్లేనాయే. గీ గడప దాటితే గదే గడపనాయే. గాడి కోనికే గింత సింగారించుకునుడు అవసరమాయే నీ ముసలితనానికి?
ఊకాయ్యా, ఎవలయ్యా ముసల్ది ముసల్ది అంటున్నావు? గా మాటకి ఎంటికలు జర్ర తెల్ల తెల్లగా అయినాయి గంతే. నేను ముసల్దాన్ని ఎందుకైతా? ఆ ఇంటి పక్కకు కిరాయికున్న పోరి కూడా నన్ను అక్క అని పిలుస్తుంది. ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
<laughs> ఇక సరే తీయే, నువ్వైతే ఓ మరి పోయి బిరానరా.
లచ్చక్కోళ్ళ ఇంట్లో కిరాయికున్న పొల్లొచ్చి అలా పిల్లగాంది పుట్టినరోజు అని చెప్పిపోయింది కానీ మరి మనకు పోదామా వద్దా మరి?
చెప్పినప్పుడు పోకపోతే ఎట్లుంటుంది మీరాబాయ్? మనము ఎవరో కూడా తెలియదు కానీ ఇక ఒకటే గల్లీ కదా అనుకున్నట్టుంది. ఆ బుజ్జి వచ్చి చెప్పిపాయే. చెప్పినప్పుడు పోకపోతే ఎట్లుంటుంది, పోదాం పర్రి.
కాదు పోషక్క, మొన్న చిట్టు పైసల గురించి వచ్చి నాతోని లొల్లి లొల్లి పెట్టుకొని పోయింది కదా. ఇక మనము ఒకరి పేరు ఒకరు చెప్పుకుంటిమి. ఇప్పుడు ఇంటికి ఎట్లా పోదాం మరి? పోతే ఏమన్నా అంటుండొచ్చునా?
ఏ అదేమంటదే దాని పాడుగాను, మనం పోయేది లచ్చక్కింటికి ఏమన్నా? మనకు లచ్చక్కింట్లా కిరాయికున్న పిల్ల ఎబ్బిపాయే, మనము వాళ్ళ ఇంటికే పోదాము. లచ్చక్కింటికి ఎందుకు పోతామే? అదేమంటది మనల్ని? ఆ పిల్ల నెల నెల కిరాయికి కడతలేదా? ఇల్లు లచ్చక్కదే కావచ్చు, కానీ ఇప్పుడు కిరాయి పైసలు ఇచ్చినన్ని రోజులు వాళ్ళదే ఇల్లు. మనము వాళ్ళ ఇంటికే పోదాం పా. చెప్పినప్పుడు పోకపోతే ఏమనుకుంటారే కొత్త కొత్తగా నాయే.
ఏమో లచ్చక్కకు బాగా భయపడుతున్నావేంది మీరాబాయి నువ్వు? ఆమెకు ఏమైనా కొమ్ములు ఉన్నాయా? చెప్పినప్పుడు బరాబరు పోతాము, పోదాం పర్రి.
అబ్బా ఇక నా చీరే మంచిగా ఉంది. అసలే నేను ఈ ఇంటి ఓనర్ అయితిని, ఇక అందట్లా నేనే మంచిగా ఉండాలి. ఓనర్ అంటే ఎట్లుండాలి? ఇక నేను తయారైతే అయినా, ఇక వాళ్ళు కూడా తయారు కావచ్చు మరి, పిలిచి పాయే. ఇక పోదునా మరి? ఇక ఒకసారి చెప్తే పోతే ఏమనుకుంటారో ఏమో. ఇక నేను అసలే ఇంటి ఓనర్ అయితిని, ఇంకోసారి వచ్చి పిలుస్తుందా పిలవదా చూస్తా, ఈయనే నిలబడతా. అగో ఏమో గివి గిట్టు బాట పట్టినాయి నా ఇంటికేసి. లైన్గా వస్తున్నాయి ఒక్కొక్కటి గిట్ల తయారయ్యి. నా ఇంటికాడ వీటికి ఏం పను? చేసిందంతా చేసి చిట్టి పైసలు నాకు వచ్చేది ఉంటే వేరే దానికి ఇచ్చి ఇప్పుడు నా ఇంటికి వస్తున్నాయి. మరి ఎందుకు వస్తుండొచ్చు? ఏమే మీరాబాయ్, ఏమో గిట్లొచ్చిర్రేందే, ఏడికోతుర్రే?
ఇక ఏం లేదు లచ్చక్క, మీ ఇంట్లో కిరాయికుందిగా, ఆ పొల్లొచ్చి ఇక నా కొడుకుది పుట్టినరోజు ఉంది రర్రి అని చెప్పి పోయినుండే. ఇక ఒకటే గెల్లాయే, పక్క పక్క ఇండ్లేనాయే. ఇక చెప్పినప్పుడు రాకపోతే ఏమనుకుంటుందో ఏమని ఇట్లా వచ్చినాం.
ఆహా అవునా, అయితే నా కొడుకు పుట్టినరోజు ఉంది రర్రని మీ ముగ్గురికి వచ్చి చెప్పిన అది. అవును లచ్చక్క, వచ్చి చెప్పి పోయినుండే, ఇక అందుకే వచ్చినాం. ఆహా అట్లనా? నేను ఈ ఇంటి ఓనర్ అయితిని, నాకు చెప్పకుండా ఈ గల్లీలను ఎట్లా పిలుస్తుంది? అయినా ఇది వచ్చి 15 రోజులు కూడా కాకపాయే, దీనికి వీళ్ళందరూ ఏం తెలుసు? మరి నన్ను అడగన్నా వద్దా? ఈ గల్లీలను ఎవరినెవరిని పిలవాలని అడిగితే నేను చెప్తా కదా, నన్ను అడగకుండానే ఇది వీళ్ళందరినీ పిలుచుకొని వచ్చినది. ఇది మామూలుది కాదు, దీని సంగతి చూసుకుంటా. అది నా ఇంట్లోకు కిరాయికి వచ్చి 15 రోజులు కూడా అయితలేదే. మీరు ఎట్లా పరిచయం అయ్యారే? ఏడ కలుసుకుర్రే మీరు? ఏడ మాట్లాడుకుర్రు? మిమ్మల్ని ఎట్లా పిలిచిందే? మీరు ఎట్లా వచ్చిర్రు?
నిన్న వాళ్ళు ఆ బుడ్డ పిల్లగానికి బట్టలు కొనుక్కరానికి పోతుంటే మేము అన్నే ఉసునంతో వల్ల కూర్చొని మాట్లాడుకుంటుంటే, ఇక ఎవరు బుజ్జి నువ్వు అంటే లచ్చకింట్లో కిరాయికి వచ్చిన, రేపు నా కొడుకుది పుట్టినరోజు ఉంది రర్రి నేను చెప్తా అన్నది. ఇక మళ్ళీ పొద్దుగాల వచ్చి చెప్పింది. ఇక అట్లా వచ్చినాం మేము.
అమ్మో ఇది మామూలు చిత్రంగి కాదు, పెద్ద చిత్రంగి ఉన్నట్టుంది. గివిటికి ఏపి పాడైంది, గివి వచ్చి పాడైనాయి నా ఇంటికి. అసలే కిరాయి ఊళ్ళే 2000 3000 నడుస్తుంది, నేను 6000 అని చెప్తే దీనికి. ఇక వీళ్ళు అసలే చూసి గిట్నే ఉంటారు కానీ నా మీద కుళ్ళు ఉంటుంది బాగా. ఇక ఇవి దాంతో కూడా చెప్పినాయి అనుకో, ఇక అది మళ్ళీ కిరాయి పైసలు తక్కువ చేస్తా అంటది. వీళ్ళను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి, వీళ్ళను దానికి కలవనీయకుండా వేయాలి ఇక.
ఇక మనం పోదాం పర్రే మీరాబాయి మరి, ఇక ఆడ తయారు కావచ్చు ఆ పుట్టినరోజుకు.
ఇక పోదాం పా లచ్చక్క, మరి నిన్ను కూడా పిలిచిందంటున్నావు కదా, తయారయ్యే ఉన్నావు కదా, పోదాం పా.
అబ్బాయి పోషి మీరాబాయి ఇవి ఎందుకు వచ్చినాయో ఏమో. నేను ఇంటి ఓనర్ని అయితిని, అది మళ్ళొచ్చి పిలుస్తేనే పోతా, లేకపోతే పోను అనుకున్నా. ఇక ఇవి వచ్చి పోదాం పా లచ్చక్క అనబట్టే. ఇక ఇప్పుడు పోకున్నా కానీ వీటి ముందట ఏమనుకుంటే అబ్బో ఏతులు కొడుతుంది ఓనర్ అని అనుకుంటాయి. ఇక పోతా. అబ్బో అమ్మో, ఇక పుట్టినరోజు అంటే ఇంత తెల్ల బట్ట గోడ కట్టి ఇంత కేక్ కోసుకుంటారేమో అనుకున్నా. బాగానే తయారు చేసిర్రు, బుగ్గలు గిగ్గలు మంచిగా తయారు చేసిర్రు. అమ్మో వాళ్ళు బట్టలు కూడా ఎంత మంచిగా వేసుకుర్రు, కిరాయి ఇంట్లోనే ఉంటారు కానీ ఎంత మంచిగా తయారయ్యారు. అమ్మో నేను ఈ చీర కట్టుకున్నప్పటికే నయమైంది, అసలే నేను ఇంటి ఓనర్ని అయితేనే. ఇక సింపుల్గా వస్తే ఎట్లుండు ఎకిరిచ్చి పాడైతుండే.
రర్రి రర్రి, నేను మీ గురించే చూస్తున్నా, మీరు వస్తారో రారో అనుకున్నా. వచ్చినందుకు నాకు మంచిగా అనిపిస్తుంది.
అగో చూసినవా ఇది? నేను ఇంటి ఓనర్ అయితేని, ఫస్ట్ వచ్చి నన్ను వలకరి అన్న గాళ్ళను వలకరిస్తుంది చూసినవా ఇది?
అక్కయ్య రండి రండి, ఇక కేక్ కట్ చేద్దాము. అయ్యో అమ్మ, చింటుగాడే వాడిని లేపుకొని తీసుకురా పో, పండుకున్నట్టు కదా. అరే చింటుగా పండుకున్నావా? నా పుట్టినరోజు కదా ఈరోజు, నీకు కేక్ ఇస్తా అని చెప్పిన కదా, నువ్వు ఎందుకు పండుకున్నావా? దారా చింటూ, కేక్ కోద్దాం మనిద్దరం కలిసి, దారా చింటూ. అరే నాకు నిద్ర వచ్చిందిరా, అందుకే పండుకున్నారా. బుడ్డి వచ్చినావా? ఈరోజు నా పుట్టినరోజు బుడ్డి, నువ్వు వచ్చినావా?
వచ్చిన తీరా, ఇక మా వచ్చిన తీ, నువ్వైతే కేకు కొయ్యిరా.
చూసినవా ఏ పోషక్క, పిల్లగాడు ఎట్లా అంటుండో లచ్చక్క, నువ్వు బుడ్డి బుడ్డి వచ్చినవా అంటుండు, గమ్మతుండే పిల్లగాడు.
<laughs> అవునుగానే సప్పుడు ఏకే మళ్ళా లచ్చక్కింటది.
ఇక కన్నయ్య క్యాండిల్ ఊపిరా, కేకు వద్దాము.
ఒరే కన్నయ్య జరా మెల్లగా ఊపరా, ఉఫ్ఫు అని ఊపేవు ఆయనత బట్టలు గిట్టలు అంటుకొని ఇల్లు తలగబడగల. ఇక ఓ అమ్మ కేకు కోసి మెల్లగా ఇయ్యి అందరికి, ఇక కింద మీద పోయకురి. జర జాగ్రత్తగా అమ్మా.
ఊపిరా నాన్న కన్నయ్య, ఊపు ఉఫాను. Happy birthday to you.
Happy birthday
to you. Happy happy birthday.
అవో ఇక అందరూ హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని పాట పాడుతారు. ఇక నేను పాడకపోతే నాకు ఏం రాదని అనుకుంటారు, నేను ఎందుకు ఊరుకుంటా, నేను కూడా పాడతా. Happy happy birthday birthday happy birthday happy happy birthday to you happy birthday to happy birthday. పుట్టినరోజు పుట్టినరోజు happy birthday happy birthday happy పుట్టినరోజు happy birthday to happy birthday.
ఏ ఊకో, ఏ నవ్వకు, ఆమె చూస్తే ఏమనుకుంటదే, సప్పుడు చేయకు.
ఇలా చక్కకు రానప్పుడు రానట్టు ఉంటే అయిపోతుంది కదా, ఎందుకో ఇట్లా. ఏమన్నా కాంతి ఏ సప్పుడేకు మళ్ళా ఇంటే అదొల్లి. కన్నయ్య కేకు కట్ చేయనానా. అరే చింటూ చూడా, నేను కేక్ ఎట్లా కోస్తున్నానో చూడు, నీకు చాలా కేక్ ఇస్తారా నేను చింటూ? నేను తింటారా నీ బర్త్డేకు కేకు తింటా, నేనే చాలా తింటా.
అరే దిగుర్రా, కింద పడతారు, కోతిగాళ్ళు రేంద్రా.
మామ మేము దిగము, మేము దుంకుతాము, మేము ఆడుకుంటాము, నేను చింటుగాడు.
ఏ ఇక కేక్ కటింగ్ అయిపోయింది కదనే, కేక్ తింటిమి. మనము పోరానికి ఏమన్నా పెట్టి పోదాం పర్రే, ఎంతసేపు ఉంటాం ఇక.
ఏ దిగురా పొరలు దిగురు, ఏమెగురుతుర్రా కోతులు లెక్క? దిగురి, బండలు ఉంటాయా కింద పర్రలు వచ్చి పాడైతాయి. దిగురా ఏ కన్నయ్య దిగు. ఇక కేక్ అయితే కోసిర్రు. ఈ పోరగాళ్ళు ఎగరని దుంకని ఇక ఏం చేస్తారు? ఆ ఇల్లు నువ్వు ఇక్కపోతారా తీవీళ్ళు కానీ. ఇక నేను ఈయనే ఉంటే 100నో 200లో చేతిలో పెట్టాలి. గిత్తత కేక్ ముక్క తిని నేను 100 200 నేను ఎందుకు పెడతా? ఇక మెల్లగా పోతా, పోయి మళ్ళీ అన్నం తినే టైంకి వస్తా. ఇక వీళ్ళు ఏం చేస్తారు తీ, అంతా బట్టలే కట్టుకురుగా, నా గోడలకు ఏమంటకుండా బట్టలకే అంటుతుంది, వాళ్ళదే ఖరాబ్ అవుతుంది, నాదేం పోయింది. ఇక నేను మెల్లగా పోతా.
ఇక మనము ఆ బుడ్డ పోరానికి మనిషికి 100 రూపాయలు పెట్టి శైలా పోదాం పర్రే, ఎంతసేపు ఉంటాం ఇక పర్రి మరి. ఇక నువ్వు కూడా గిటొచ్చి నిలబడరా బుజ్జి, ఆ పిల్లగానికి పైసలు శైల పెట్టి మేము పోతాం రా. అయ్యో అక్క పైసలు ఎందుకు, పైసలు వద్దు ఏమొద్దు. ఇక పుట్టినరోజుకి వచ్చి ఉత్తగానే ఎట్లా పోతారా, ఇక రా నువ్వు. అయ్యో అక్క వద్దంటే మీరు ఇంటనే లేరు, ఎందుకక్క పైసలు?
ఇక ఉండని తీరా, మేము పోతున్నాం మరి. ఇక
అమ్మా పైసలు నాకే ఇచ్చిర్రా? అమ్మా ఈ పైసలు నాకేనా? నీకే నీకే పిల్లగా, ఏమన్నా కొనుక్కో, చాక్లెట్లు బిస్కెట్లు ఏమన్నా కొనుక్కో. నేను చాక్లెట్ కొనుక్కుంటా, ఇంకా బిస్కెట్ కూడా కొనుక్కుంటా. అదే నాకు బిస్కెట్ ఇస్తావారా? వాళ్ళు నీకు పైసలు ఇచ్చి వేరు కదరా, నాకు చాక్లెట్ కొనిస్తావారా? అదే కొనిస్తారా, మనము ఇద్దరం కలిసి చాక్లెట్లు ఇంకా బిస్కెట్లు చాలా కొనుక్కుందాం రా, రోజు తిందాం. అరే చింటూ మనము ఎగురుదాం పట్రా, ఎగురురా ఎగురు. అమ్మ ఇక వాళ్ళు పోయిరుగానే మనము అన్నం తిని పండుకుందాం పర్రే, ఇక లేట్ అవుతుంది.
అరే చింటుగా కన్నయ్య ఏం ఎగురుతుర్రా ఊకొర్రా.
అబ్బా ఇక నా మొగడు తిని వండుకో అంటే ఇక తిన్నాడు అన్నట్టుండు. అబ్బా ఇక నేను ఆడికించి వచ్చి ఇంతసేపు అవుతుంది, మరి ఇది వచ్చి అక్క తిందుదా అని పిలుస్తూనే లేదేంది ఇంకా? నాకేమో ఆకలి అయి పాడైతుంది. ఆడ తింటా కదా అని ఇంట్లో బువ్వ కూడా ఉండకపోతే. ఈ పోషి మీరాబాయి కూడా మరి ఉర్రా తిని పోయిర్రా. మరి నన్ను ఇంకా పిలుస్తలేదేంది తిననీకి? ఇక ముత్యం అంతసేపు అయితే చూస్తా, మళ్ళా డోర్లు పెట్టుకుంటే వచ్చి పోగల, నాకు ఆకలి అయి పాడైతుంది. చూసిరుగా దోస్తులు, మరి వీడియో నచ్చిందా? పార్ట్ 10 కావాలా? పార్ట్ 10 కావాలంటే కమెంట్ చేయరి, మీకోసము పార్ట్ 10 కూడా వేస్తాము.
దోస్తులు వీడియో నచ్చితే పార్ట్ 10 కావాలంటే కమెంట్ చేయరి, పార్ట్ 10 కూడా వేస్తాం మీకోసం.